హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ పేరు అయితే mounika sai vlogs. చూడండి, ఎప్పుడైతే మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం పండి.
ఓ దా.
ఇవేంటి? చెకోడీలు.
చెకోడీలు చేస్తుంది.
ఇంకా
చెప్పురా.
అవన్నీ అయితే సామాన్లు, సాబ్దాను, పెరుగు డబ్బా, రెడ్ ప్యాకెట్ డబ్బా,
నువ్వు మైక్ ఏడ పెట్టుకున్నావు? గీడ కూడా తిట్టున్నట్టుండు కదా. చూపి అన్ని చూపి ఫస్ట్.
తమ్ముడు కూడా ఫోన్తో కెమెరా షూట్ చేస్తాడు.
అది ఫోను మా మమ్మీది.
మమ్మీది కాదు, తాతది.
తాతీదట. చెప్పురా అద్వైత్. ఇంకా
ఇగో ఈయన తేజస్ పేరు అయితే తేజస్.
తమ్ముని పేరు తేజస్ అనాలి. తమ్ముని పేరు అయితే తేజస్. ఇప్పుడే మార్కెట్కి పోయి అది ఏంటిది శనగపిండి కూరగాయలు తీసుకొచ్చినాం. ఇంకా
మా మమ్మీ పేరేమో
మమ్మీ చేసేటి ఏంటిరా? పునుగులు కాదు, చెకోడీలు.
సెకాడి.
చెకాడీ కాదు, చెకోడి.
చెకోడీలు.
మా మమ్మీ పేరైతే మౌనిక, మా డాడీ పేరైతే సాయి కుమార్, నా పేరేమో అద్వైత్ వర్మ.
ఓ చాలు.
తమ్ముని పేరు అయితే
తేజస్.
ఇవాళ ఏం చేసినావు మరి?
మామ
తమ్ముడు మధ్యాహ్నం పండుకున్నాడు, మరి నువ్వేం చేసినావు?
రాసుకున్నా,
ఇంకా
హోంవర్క్ అయిందా కన్నయ్య?
ఆడుకున్నా,
ఇంకా
తిన్నా,
ఇంకా
అంతే.
అంతే.
తర్వాత మమ్మీ లేచింది.
తమ్ముడు ఏం చేస్తుండు తమ్ముడు?
తమ్ముడు ఆగు ఆడుకుంటుండు.
Hello guys, welcome back to our channel mounika sai vlogsకి స్వాగతం. ఈరోజు తొలి ఏకాదశి కదా, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మా మౌనికనైతే ఏంటి చెకోడీలు చేస్తుంది, ఆల్రెడీ ప్రిపేర్ చేసింది. అంటే మార్నింగే పూజా కార్యక్రమం మొత్తం అయిపోయింది అన్నమాట. పూజ మార్నింగ్ అయిపోయింది. ఇల్లు కడిగి పూజ కూడా చేసేసింది మౌనిక. చెప్తే నవ్వుతుంది. ఇంతకుముందు తీసుకొచ్చాను కూరగాయలు. ఈ చెకోడీలు అయితే చిన్నప్పుడు మా అమ్మ చేసినప్పుడు తినేది, ఇక దాదాపు ఒక 10 years తర్వాత కావచ్చు ఇక తినడు చెకోడీలు. మరి ఎట్లుంటుందో చూడాలి. మా అమ్మ చేసినప్పుడు తిన్న చెకోడీలు ఇంతవరకు తినలేదు. మరి మా మౌనిక చేస్తే ఎట్లుంటుందో చూడాలా. ఆయిల్ అయితే వేడెక్కుతుంది. మా చిన్నోడైతే ఆడుతుండు, క్యారెట్ తింటుండు అన్నమాట.
ఏం కలర్?
ఓ మా అద్వైత్ వర్మ. ఏంటిదిరా అది చేతిలో?
ఇదేం ఆరెంజ్, ఇది ఆరెంజ్
అదేంటిది?
క్యారెట్
కాదు, అదే అది ఆ డబ్బకి ఏం రాసినవురా?
కలర్.
ఆరెంజ్ కలర్ అట. ఇది మిర్చికి
చూసావా, వంటింట్లో మన అంతరాలు తెరిచింది. ఇదేంటిది మనం ఎప్పుడు చేసుకునే ఏంటిది బేసన్ శనగపిండే కదా, వైష్ణవి కంపెనీది.
మిర్చి అడ్వర్టైజ్ ఇస్తున్నా.
ఇప్పుడైతే మిర్చి చేయడానికి మిర్చి కట్ చేస్తుంది, ఉల్లిగడ్డ కూడా కట్ చేసింది. ఈ మిర్చీలు వేసుకొని థమ్స్అప్తో కలిసి తినడమే. నువ్వు తాగుతావా రా తేజస్?
అమ్మ నీవు పెట్టవా?
నువ్వు తాగుతావా తేజస్? అబ్బో ఏం చేస్తున్నావురా?
ఆడుకుంటున్నా.
ఏం ఆడరా నువ్వు? ఆడుకుంటప్పుడు ఏమైందిరా?
కుక్కలు వచ్చినాయి అన్ని ఎగబడ్డాయి. ఐదు కుక్కలు ఎగబడ్డాయి.
ఎందుకు?
ఆయన ఊకే స్పీడ్ వస్తున్నందుకే ఎంబడ పడ్డాయి. మా తేజస్ అయితే భయపడ్డాడు.
మరి నువ్వేం చేసినావురా?
గేటు వేసుకున్నా, లోపలికి పోయి గేట్ వేసుకున్నా,
మరి తమ్ముడు
తమ్ముని ఎత్తుకున్నా.
ఎత్తుకొని వచ్చినావా?
తమ్ముని ఎత్తుకొని వచ్చిండట.
ఓకే, గుడ్ బాయ్, ఇట్లనే ఉండాలి, ఎందుకంటే తమ్ముని కాపాడాలి.
ఎత్తుకుండా అన్న లోపల తీసుకొచ్చిందా అన్న? అన్న లోపల ఎట్లా తెచ్చిండే కుక్క పిల్ల.
ఓకేనా? అయితే గుడ్ బ్రదర్, నువ్వు మంచిగా ఉండాలి, తమ్ముని కాపాడాలి, ఓకేనా?
ఐదు వచ్చినాయా?
ఫస్ట్ 2 కుక్కలు వచ్చినాయి, తర్వాత ఒక కుక్క అన్ని తెచ్చుకొచ్చుకుంది.
అవునా? అందరు ఊరికి రేగా మరి?
అందరూ ఉరికినాం.
ఏది ఓల మీదకి ఎగబడ్డారా?
ఈ పక్కోళ్ళ
ఆ లడ్డు మీదకా?
అరసరాను
అస్రాను అస్రాను.
లడ్డు వాళ్ళ అన్న
ఆహాహా.
లడ్వాల అన్న కొడుకు పెద్దన్న
అవి ఏంది ఎప్పుడు రోజు తిరిగే కుక్కలేనా వేరేటియా?
రోజు ఇంకా తిరిగా అక్కడ రూమ్ కాడ గవ్వే అవన్నీ.
ఒకటి పిచ్చి కుక్క ఉంటుంది, అవేనా? ఎన్ని మొత్తం ఐదా?
5
నువ్వు ఉరికొచ్చినావారా తేజస్? ఎట్లా ఉరికొచ్చినావురా?
నేనే ఎత్తుకొని వచ్చిన, నేనే ఎందుకు ఎత్తుకొని వచ్చిన.
నువ్వు ఎట్లా ఉరికొచ్చినావు?
ఆనే నిలబడ్డాడు, నేను ఎత్తుకొని వచ్చిన మళ్ళా.
ఎట్లా ఎత్తుకొని ఉరికొచ్చినావా? అత్తత్త పోలు కుక్క జీయమైందా? కుక్క జీయమైందా? కుక్క జీయమైందా? కుక్క జీయమైందా అంటున్నా. అది థమ్స్అప్ మమ్మీ మిర్చి చేస్తుంది కదా, అయ్యే అది ఉప్పు, అది ముట్టకు, అద్దు అద్దు అద్దు, అంత మంట మండుతుందట.
అంటే కారం బాగుంది కానీ
పో మరి కడకపో.
ఏకాదశి స్పెషల్ మిర్చి. మిర్చి అయితే అవుతుంది, ఇక తినడమే లేటు. మిర్చి అయితే బాగా కారం ఉందట, మరి ఇక తింటే ఏమవుతుందో. మనోళ్ళు అయితే మిర్చి తీసేసి తింటారు, ఓన్లీ పిండే తింటారు అన్నట్టు. మిర్చి తినేది మనమే ఇక. పిండి. నెక్స్ట్ పకోడే.
పకోడీ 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 పకోడీ
పకోడీ
పకోడీ.
ఇంకా ఇవి చెకోడీలు. ఈ మా అమ్మ ఉన్నప్పుడు అయితే నాకు తెలిసి చిన్నప్పుడు అనుకుంటా ఇక ఒక 7th class 8th class up to inter వరకు ఈ చెకోడీలు అయితే ఉండే. అప్పట్లో పాపులర్ అన్నట్టు, ఫేమస్.
ఎప్పుడు పాపులర్ అయ్యావు.
ఇక మాకైతే వేయలేదు. తర్వాత ఇక తర్వాత ఏంటంటే మా ఏంటిది సంక్రాంతికి సకినాలు, అప్పాలు, మురుకులు.
టర్న్ చేసుకోవాలి ఇట్లా, టర్న్ టర్న్.
కారం. ఇప్పుడు ఒకటి చెప్పు, మన బయట చేసే మిర్చీలు బాగా ఉబ్బుతాయి కదా, మరి ఇవేందుకు ఉబ్బాయి?
ఉబ్బినాయి కదా ఇవేంది?
అదే అవి ఇంకా దొడ్డు అవుతాయి కదా, ఆవునూనెలోనైతే ఇంకా అవి మొత్తం ఇట్లా గుండ్రం కావా?
ఏ ఇట్లా బాగానే ఉంటాయి అంతే.
అంటే వాళ్ళు ఏమైనా కలుపుతారా?
నేనైతే ఏం కలపలేను.
ఆహా, వాళ్ళు ఏమైనా కలుపుతారా ఏమన్నా వేరే ఏదైనా?
ఏమంటారు, బేసన్, శనగపిండి, వరి కొంచెం బియ్యం పిండి,
ఇంకా
సాల్ట్, కారం, ఉప్పు, కారం, జీలకర్ర పొడి, కొంచెం సోడా వేసిన. సోడా వేయడం వల్లనే ఉబ్బుతాయి అంతే.
ఆహా, సోడా అయితే ఉబ్బుతాయా? ఓకే ఓకే, ఇవి కూడా మంచిగానే ఉబ్బినట్టున్నాయి కానీ అవి అయితే ఆవునూనెలో అయితే ఇవి లావు పెద్దగా ఉంటాయి ఇక, దొడ్డుకు దొడ్డు అవుతాయి.
ఇవి కూడా ఏంది ఉబ్బినాయి.
ఇవి కూడా ఆల్మోస్ట్ ఆల్ అంతేగాని మిర్చి అయితే ఫుల్ కారం ఉందట.
చేతులు మంట మండుతుంది. ఏ మంట ఎర్ర అయింది చూడు, ఈ చూడు,
ఎర్రగా అయిపోయింది మా మౌనిక చేతి అయితే ఎర్రగా అయిపోయింది, ఘోరంగా అయిపోయింది.
ఇవి చూడు.
అయితే కొనే దగ్గర ఏమన్నా అంటే ఏ ఫుల్ కారం అంటే అంతకుముందు తీసుకొచ్చిన కదా దొడ్డి, ఏ కారం ఉండే
నువ్వు ఈ కారం ఎందుకు తెచ్చినావు అసలు?
డబ్బాలో అయితే చదివేసింది ఫస్టే మా మౌనిక.
కొన్ని
కొన్ని అయ్యో ఇంతేనా మొత్తం కొన్ని అయిపోయినాయి. ఇది మన అద్వైత్ కానీ స్నాక్స్కి అయితే అవుతుంది, అంతే తప్పించి ఏం లేదు ఇక.
తినడట తినడట.
ఏ అద్వైత్ అది తినవా స్నాక్స్? ఏం చేస్తావురా మరి, ఆడుకుంటావా? నెక్స్ట్ ఏంది పకోడా?
బాగా కారం నువ్వు ఎట్లా తింటారో ఏమో.
అయితే అక్కడ కొనే దగ్గర చెప్పిండు బాగా కారం ఉంటే అంటే నేను నమ్మలే, ఏమన్నా తెచ్చినాయి కారం లేవు కదా అని అనుకున్నా కానీ
తీసుకురాకుండా అయిపో.
అంతేనా?
బాగుంది. నా చేతి మంట వర్షం అయితే 5 సార్లు కడిగిన చేతి.
మన ప్రిపరేషన్ అయితే అయిపోయింది. మిర్చి పకోడీ, పకోడీ ఎదురు పకోడీ కూడా ఉన్నది. మా వాళ్ళు తింటారు విత్ థమ్స్అప్. ఇక పేపర్లో, కొత్తగా పేపర్లో పెట్టింది అనమాట మిర్చీలు. కారం అయితే ఉంటాయట, చూడాలి మరి ఎట్లుంటుందో. విత్ థమ్స్అప్. థమ్స్అప్ అయితే ఇక తాగాల్సి వస్తుంది.
ఏంటివి? నన్ను పెట్టుకుంటారా?
ఇక కంపల్సరీ ఇక పండగ కాబట్టి తాగ తప్పలేదు అనమాట. నాని బాయ్ చెప్పు బేటా.
బాయ్.
అంతేనా?
అలా కలుద్దాం.
ఆ? మళ్ళీ కలుద్దాం. ఏ తేజస్, అంతేనా? తిందామా ఇక? Okay, bye friends, subscribe my channel. Thank you so much. Bye bye.